AnuSri Tutorials. ఈరోజు మనం 6వ తరగతికి సంబంధించిన గణిత శాస్త్రంలోని భిన్నాలు అనే అధ్యాయాన్ని నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, పరిచయంలో ఇక్కడ ఇద్దరు పిల్లల్ని చిత్రంలో చూపిస్తున్నారు కదా. వాళ్ళు 2 పూరీలు, సగం పూరి, అలాగే ఫైజాక్ కూడా 2 పూరీలు మరియు సగం పూరి అలా ఉన్నాయి కదండి. దాన్ని చూడండి, ఒక పూరి అంటే ఏదైనా ఒక పదార్థాన్ని 4 భాగాలుగా విభజించుకుంటే దానిలో ఒక భాగం తినేస్తే 3 వంతులు ఉన్నట్టు కదా. అలాగే ఇక్కడ మనం నేర్చుకునే ఈ భిన్నాలు కూడా అంతేనండి. చూడండి, వారు తిన్నప్పుడు ఇంతకుముందు నేర్చుకున్న వాటి గురించి చర్చించారు. 4 సమాన భాగాల్లో 3 భాగాలు, ఇదిగోండి ఇలా 3/4 అవుతుంది. ఇదే విధంగా మనం 7 సమాన భాగాలుగా విభజించి 3 భాగాలు తీసుకుంటే 3/7, అలా 8గా విభజించి అందులో 1 తీసుకుంటే అది 1/8. అలా ఒక భిన్నం అనేది మొత్తం యొక్క భాగానికి ప్రాతినిధ్యం వహించే సంఖ్యను మనం తెలుసుకున్నాం కదా. మొత్తం అనేది ఒక వస్తువు లేదా వస్తువుల సమూహం కావచ్చు. భాగాలు సమానంగా ఉండాలని ఇక్కడ గమనించుకున్నాం. ఒక భిన్నం చూడండి, భిన్నం అంటే సమూహం లేదా ప్రాంతం యొక్క భాగం. ఇక్కడ చూడండి, 5/12 ఉంది కదా, ఇది ఒక భిన్నం. మనం దాన్ని 5 ఇంట 12వ వంతు. 12 అంటే ఏమిటి? ఇది మొత్తం విభజించిన భాగాల సమభాగాల సంఖ్య 12. 5 అంటే బయటకు తీసిన సమాన భాగాల సంఖ్య 5, అలాగనమాట. ఇక్కడ చూడండి, ఒక ఆట ఆడదాము అని ఉంది. మీరు మీ స్నేహితులతో ఆట ఆడచ్చు. ఇక్కడ చూపిన విధంగా చతురాకార గళ్ళను కాగితాలను కొన్ని తీసుకోండి. ఏదైనా ఒక భిన్నాన్ని తీసుకోండి, 1/2 అనుకోండి, లేదా అలా రకరకాలుగా ఎలాగైనా మనం అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక అభ్యాసం ఇచ్చారు. ఇక్కడ షేడ్ చేయబడిన భాగాలను సూచించిన భిన్నాలను రాయండి అంటున్నారు. మొత్తం ఎన్ని ఉన్నాయండి ఇక్కడ? 2/4. మొదటగా ఎన్ని ఇచ్చారు ఇక్కడ? 4 త్రికోణమితులు ఇచ్చి అందులో 2 రంగు చేశారు కాబట్టి 2/4. ఇక్కడ చూడండి, తర్వాత రెండో దానికి ఎన్ని ఇచ్చారు? 12 ఇచ్చారు.
9 ఇచ్చారండి. అందులో ఎన్ని రంగు చేశారు అంటే 8 భాగాలకి రంగు చేసాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి మొత్తం 4/8. అలాగే 1/4, ఎందుకంటే 4 భాగాలు ఒక భాగాన్ని కదా ఇక్కడ రంగు చేసింది. ఇక్కడ 7, అందులో మూడింటికి వేశారు కదా. ఇవేనండి భిన్నాలు. ఇలాగా మనం ప్రతిదీ చేసుకోవాలి. ఇక్కడ 3/12. ఇక్కడ ఎన్ని ఇచ్చారు చూడండి, 10 ఇచ్చారు కదా, 10/10. ఇక్కడ చూడండి పక్కన ఎన్ని ఇచ్చారు, 9 ఇచ్చారు. అందులో ఎన్నిటికి చేశారంటే 4కి, 4/9. తర్వాత ఇచ్చిన భిన్నానికి అనుగుణంగా రంగులు వేయండి అంటున్నారు. ఇక్కడ ఆరిట్లో ఒకదానికే రంగు వేయాలి. ఇలా. తర్వాత ఏం ఇచ్చారు చూడండి, 1/4 అంటున్నారు. ఏదో ఒకదానికే రంగు వేయాలన్నమాట. నాలుగిట్లో ఒక భాగానికే రంగు వేయాలి. ఆ తర్వాత 1/3 అంటున్నారు. మూడిట్లో ఒకదానికే మనం రంగు వేయాలి. అలా ఇక్కడ ఇచ్చిన వాటి ప్రకారం చేయాలండి. ఇక్కడ చూడండి, ఏవైనా మూడిటికి వేయండి, ఎందుకంటే 4 భాగాల్లో 3 భాగాలు అంటున్నారు. ఇలా. తర్వాత ఇక్కడ 9 భాగాలు ఇచ్చారు, నాలుగింటికి మాత్రమే చేయాలి అంటున్నారు. నేనైతే ఇలా చేశానండి. తర్వాత చూడండి, లోపాలు ఏమైనా ఉంటే గుర్తించండి అంటున్నారు. ఇక్కడ ఏమి లోపాలు ఉన్నాయో చెప్పండి. చూడండి, ఛాయావృత్తం చేసిన ప్రాంతాలు ఇచ్చిన భిన్నాలను ప్రాతినిధ్యం వహించవు.
తర్వాత నాలుగో ప్రశ్న ఏమిటంటే, ఒక రోజులో 8 గంటలు ఎన్నో భాగం అంటున్నారు. 8/24 భిన్నం వేసేయండి. ఒక గంటలు 40 నిమిషాలు అంటే ఎన్నో భాగం? గంటకి ఎన్ని నిమిషాలు ఉంటాయండి? 60 నిమిషాలు కదా. అందులో ఎన్ని నిమిషాలు? 40 నిమిషాలు ఎన్నో భాగం అని అడుగుతున్నారు. తర్వాత ప్రశ్న, ఆర్య, అభిమన్యు, వివేక్ తన మధ్యాహ్న భోజనాన్ని పంచుకున్నారు. ఆర్య 2 శాండ్విచ్లను తీసుకొచ్చాడు. ఆర్య ఎన్ని శాండ్విచ్లు తీసుకొచ్చాడు? 2 తీసుకొచ్చాడు. అందులో ఒకటి కూరగాయలతోనూ రెండోది జామ్తోనూ తయారు చేయబడింది. మిగిలిన ఇద్దరు తమ భోజనం తెచ్చుకోవడం మర్చిపోయారు. ప్రతి ఒక్కరూ సమానంగా శాండ్విచ్లు పంచుకునే విధంగా ఆర్య ఒప్పుకున్నాడు. సమానంగా శాండ్విచ్ పంచుకునేందుకు ఒప్పుకున్నాడు కదా. ఆర్య మొదటి ప్రశ్నలో ఏముందంటే, ఆర్య తన వద్ద ఉన్న శాండ్విచ్లను ఒక్కొక్కరికి సమాన భాగాలుగా ఎలా విభజించాడు? ఎలా విభజించాడంటే 1/3గా విభజించాడు. శాండ్విచ్లో ఎంత భాగం ప్రతి ఒక్కరికి వస్తుంది? ఇది 3 సమాన భాగాలుగా విభజించాడండి. 3 సమాన భాగాలుగా విభజించి అది ఒక్కొక్కరికి 1/3 వంతు వస్తుంది. తర్వాత కంచన్ దుస్తులను అద్దకం వేస్తుంది. ఆమె 30 దుస్తులకు అద్దకం వేయాలి. ఆమె ఇప్పటికే 20 దుస్తులకు అద్దకం వేయటం పూర్తి చేసింది. మరి ఆమె పూర్తి చేసిన దుస్తుల భాగం ఎంత? ఆమె ఎంతకి చేయాలి? 30కి చేయాలి, కానీ 20 చేసింది. సమాధానం ఏంటంటే 2/3 భిన్నం. తర్వాత ఎనిమిదో ప్రశ్న, 2 నుండి 12 వరకు గల సహజ సంఖ్యలను రాయండి. 2 నుంచి 12 వరకు సహజ సంఖ్యలను రాయండి అంటున్నారు. చూడండి, సహజ సంఖ్యలు తెలుసు కదా మనకి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. మొత్తం ఎన్ని? 12. సహజ సంఖ్యల సంఖ్య వీటిలో ప్రధాన సంఖ్యల భాగం ఎంత అంటున్నారు. 5/12. 11 ఎక్స్ కలిగి ఉన్న వృత్తాల భాగం ఎంత? ఎక్స్ కలిగి ఉన్న భాగాల వృత్తం ఎంతండి?
చూడండి ఎన్ని ఉన్నాయి మొత్తం? 8 ఉన్నాయి. అందులో ఎన్ని? 4 మాత్రమే ఎక్స్ కలిగినవి ఉన్నాయి. ఇక్కడ చూడండి, మధ్యలో ఒకటి మనం వదిలేసాము. 102 నుంచి 113 వరకు సంఖ్యలు, సహజ సంఖ్యలు రాయండి అంటున్నారు. ఎన్ని ఉంటాయి చెప్పండి? 102, 103, 104, 105, 106, 107, 108, 109, 110, 111, 112, 113. అన్నీ సహజ సంఖ్యలే కదండి. తర్వాత వాటిలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నవి అంటున్నారు. 4 ఉన్నాయండి. తర్వాత క్రిస్టిన్ తన పుట్టినరోజు సందర్భంగా ఒక సీడీని ప్లేయర్ను బహుమతిగా పొందింది. ఆమె 3 సీడీలను కొన్నది, మరో 5 సీడీలను బహుమతిగా పొందినది. మొత్తం సీడీలలో ఆమె కొన్న సీడీల భాగం ఎంత మరియు బహుమతిగా లభించిన భాగం ఎంత? ఆమె కొన్నది 3 సీడీలు, మొత్తంగా ఆమెకు లభించింది 8. బహుమతిగా వచ్చినవి ఎన్ని? 5. మొత్తం ఆమె దగ్గర ఉన్నాయి 8. అదనమాట ఈ సమస్యకి సమాధానం. సంఖ్యారేఖపై భిన్నం. మీరు మొదట పూర్ణాంకాలు సంఖ్యారేఖపై సూచించడం నేర్చుకున్నారు కదా. మనము భిన్నాలను కూడా సంఖ్యారేఖపై సూచించవచ్చు. ఒక సంఖ్యారేఖను గీచి దానిపై 1/2ను గుర్తిద్దామా? చూడండి అది ఎలా ఉంటుంది అనేది కింద ఇదిగోండి ఇలా ఇచ్చారు కదా, ఇలా అన్నమాట. ఇలా తర్వాత చూడండి కింద క్రమ భిన్నాలు. మీరు సంఖ్యారేఖపై భిన్నాలను ఎలా గుర్తించాలో ఇప్పుడు నేర్చుకున్నారు కదా. ఆ తర్వాత వేర్వేరు సంఖ్యారేఖలపై గుర్తించండి. ఈ భిన్నాలలో ఒకటికి మించి ఉందా? చూడండి, భిన్నాలన్నీ ఒకటి ఎడమ వైపునకు ఉంటాయి, ఎందుకంటే అవి ఒకటి కంటే తక్కువ కాబట్టి. వాస్తవానికి ఇప్పటివరకు మనం నేర్చుకున్న భిన్నాలు అన్నీ ఒకటి కంటే తక్కువే. ఇవి క్రమ భిన్నాలు. ఒకటి కంటే తక్కువ ఉంటే అవి క్రమ భిన్నాలు. తర్వాత చూడండి, మనం నెక్స్ట్ మనలో ప్రతి ఒక్కరు యాపిల్ చూడండి, యాపిల్ పవన్ తీసుకున్నాము అనగా చెప్పింది.
ఒక పూర్తి యాపిల్ ఒకటి అనుకోండి, దాంట్లో ఒక వంతు తింటే 1/4, అలాగా రకరకాలన్నమాట. ఇక్కడ చూడండి, ఆమెకు 2.5 పూలు లభించాయి కదా, ఇలాగనమాట. ఇలా రాసుకోవచ్చు దాన్ని మనం. భిన్నాలే రకరకాలుగా చూడండి. కింద ఇక్కడ ఇచ్చారు చూడండి, కింద ఇచ్చిన వాటిని మిశ్రమ భిన్నాలుగా రాయండి అంటున్నారు. చూడండి ఎలా రాశారో, మనకి సాధన ఎలా కూడా ఇచ్చారు ఇక్కడ ఉదాహరణగా. ఉదాహరణకి 17/4 ఉంది, దాన్ని మిశ్రమ భిన్నంగా 4 1/4గా రాసుకోవచ్చు. తర్వాత బిలో 11/3 ఇచ్చారండి. దాన్ని చూడండి, ఇలా 3 2/3గా మార్చుకోవచ్చు మిశ్రమ భిన్నంగా. అలాగే 27/5 ఉంది కదండి, దాన్ని 5 తోటి 27ని అప్పుడు ఏం రాసుకోవచ్చు చెప్పండి? 5 2/3. ఇదండి మిశ్రమ భిన్నం 25/27/5కి. ఇప్పుడు మనం మిశ్రమ భిన్నాలను ఎలా చేసుకోవాలో చూసాం కదా. ఇక్కడ మిశ్రమ భిన్నాన్ని భాగఫలం శేషం బై విభాజకంగా రాస్తాము. మిశ్రమ భిన్నానికి శేషము బై విభాజకముగా రాస్తాం. కింద ఇచ్చిన మిశ్రమ భిన్నాలను అపక్రమ భిన్నాలుగా రాయండి అంటున్నారు. ఇక్కడ చూడండి, కొన్ని ఇచ్చారు కదా మిశ్రమ భిన్నాలు. అందులో మొదటిది మనకి ఉదాహరణకు చేసి ఇచ్చారు, అన్నీ ఇచ్చారు అనుకోండి. ఉదాహరణకి ఇది చూడండి, 2 3/4 అన్నారు. 2 + 3/4 దీన్ని గుణించుకొని చేశారు చూడండి. మామూలుగా క్రమ భిన్నాలు చేశారు కదా, అలా ప్రతి ఒక్కటి ఎలా చేయాలో ఉదాహరణగా ఇక్కడ ఇచ్చారండి. ఇప్పుడు మనం ఒక మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా రాయటానికి ఇక్కడ చూడండి, మనకి ఒక సూత్రం ఇచ్చారు. మొత్తం ఇంటూ హారం ప్లస్ లవణము బై హారము ఇచ్చారండి. దీన్ని గుర్తుపెట్టుకొని మనం, చాలా ముఖ్యమైనదండి, వీటిని గుర్తుపెట్టుకొని మనం మిశ్రమ భిన్నాల్ని అపక్రమ భిన్నాలుగా రాయవచ్చు. ఇక్కడ చూడండి, సంఖ్యారేఖపై గీచి దానిపై గుర్తించండి అంటున్నారు. ఇక్కడ ఒక సంఖ్యారేఖ గీచి దానిపై వాటిని గుర్తించమని అంటున్నారు.
చూడండి, ఇక్కడ మనం 0 పెట్టుకొని 1/4, తర్వాత 2/4 అంటే 1/2 అని అర్థం. తర్వాత 3/4, అలాగే 4/4. అలాగా తర్వాత కూడా అండి మనం సంఖ్యారేఖ మొదట్లో 0, దాంట్లో 1/8, తర్వాత 2/8, అలా 3/8, అలాగే 7/8. ఇలా మనం ఇలా రాసుకోవాలండి సంఖ్యారేఖపై. తర్వాత కింది వాటిని మిశ్రమ భిన్నాలుగా వ్యక్తీకరించండి అంటున్నారు. వీటిని మిశ్రమ భిన్నాలుగా ఎలా రాయాలో చూద్దామండి. చూడండి, మొదటిది తీసుకున్నాను మనం ఉదాహరణగా చెప్పడం కోసం. ఇప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు చెప్పండి. 3 2/6, ఇది మిశ్రమ భిన్నం అండి. అలాగే 11/5ని ఎలా రాసుకుంటామండి? 5 1/2. అలాగే 17/7 అంటున్నారు, ఎలా రాసుకోవాలి? ఇదండి దాని సమాధానం. అలా ప్రతి ఒక్కటి చేసుకోవడమేనండి. తర్వాత కింది వాటిని అపక్రమ భిన్నాలుగా వ్యక్తీకరించండి అంటున్నారు. తర్వాత కింది వాటిని అపక్రమ భిన్నాలుగా అని చెప్తున్నారు.
ఇక్కడ చూడండి, మనం 7 3/4 ఉంది కదా, దాన్ని మనకి పైన ఇందాక ఇచ్చారు కదండి, 7 + 3/4, దాన్ని 7 × 4/4, 3 × 1/4, అప్పుడు 31/4గా వచ్చిందండి సమాధానం. ఇలా ప్రతి ఒక్కదానికి చేసుకోవడమేనండి. చూడండి, 5 6/7 అంటున్నారు కదా, 5 + 6/7 మొదటిగా రాసుకుని తర్వాత 5 × 7 35, 35/7 6/7 అండి. అప్పుడు ఎంత అవుతుంది? 41/7 సమాధానం. అలాగేనండి, అన్నిటినీ అలాగే రాసుకోవాలి. తర్వాత చూడండి, సమాన భిన్నాలు అంటున్నారు. ఇప్పుడు దాకా మనం మిశ్రమ భిన్నాలు, అపక్రమ భిన్నాలను, తర్వాత సరళ రేఖపై ఎలా రాసుకోవాలి భిన్నాలని చూసాం కదా. ఇప్పుడు మనం భిన్నం యొక్క ప్రాతినిధ్యాలన్నింటినీ చూడండి. చూడండి, ఇక్కడ కింద పటంలో ఇచ్చారు కదా, 1/2, 2/4, 3/6 ఎలా తీసుకోబడినాయో. తర్వాత ఇవన్నీ సమానం అవుతాయా? 4 సమాన భిన్నాలకు ఉదాహరణ ఇవ్వండి అది ఇది అని అడుగుతున్నారు. ఇక్కడ ఇచ్చారు చూడండి. ఈ భిన్నాలను సమాన భిన్నాలు అంటారు. పై భిన్నాలకు 3 భిన్నాల గురించి ఆలోచించండి, సమాన భిన్నాలను అర్థం చేసుకోండి. చూడండి, 1/2, 2/4, 3/6 అలా ఇవన్నీ సమాన భిన్నాలు, ఒకే భాగాన్ని సూచిస్తాయి. ఆలోచించండి, చర్చించి రాయండి అంటున్నారు.